అపోస్తలుడైన పౌలు రోమాపత్రిక రాస్తూ ఒక ధైర్యంతో కూడిన మాటను చెప్తా ఉన్నాడు. దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవరు? దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి. If God is for us, who can be against us? దేవుడు మన పక్షాన ఉన్నప్పుడు, మనతో ఉన్నప్పుడు మనకి విరోధి ఎవరు? క్వశ్చన్కి మీరు ఆన్సర్ చేయాలి. విరోధి ఎవరు? ఎవరుండరు. దేవుడు మన పక్షాన ఉన్నప్పుడు మన విరోధులను కూడా ఆయన మిత్రులుగా మార్చేటువంటి దేవుడు. నీకు విరోధంగా రూపించబడిన ఆయుధం వర్ధిల్లదు. యెషయా గ్రంథం 54 అధ్యాయం 7వ వచనంలో, ఆ యెషయా గ్రంథము 15వ అధ్యాయం 17వ వచనంలో నీకు విరోధముగా రూపించబడిన ఆయుధం వర్ధిల్లదు అన్నాడు. No weapon formed against you shall prosper. నీకు విరోధముగా ఒకవేళ సాతానుడు నీ జీవితంలో అనారోగ్యాన్ని ఒక ఆయుధంగా నీ మీద ప్రయోగిస్తున్నట్లయితే అది నిలబడదు. ఒకవేళ నీ మీద పిటిషన్స్ వేయబడుతుంటే అది నిలవదు. నీ జీవితంలో సాతానుడు అపవాది శక్తులను, దురాత్మ శక్తులను నీ మీద ప్రయోగిస్తున్నా అవి నిలబడవు. అమెరికా దేశంలో అద్భుతమైన పరిచర్య చేస్తున్నటువంటి దైవజనుడు ఉన్నాడు. ఆయన ఆఫ్రికాలో ఎక్కువగా దేవుని సువార్తను ప్రకటించేటువంటి వాడు. ఎంత అద్భుతంగా ప్రకటించేవాడంటే అనేక మంది దురాత్మ శక్తితో పీడించబడుతున్నటువంటి వాడు విడుదల పొందేటువంటి వారు. ఆఫ్రికా దేశంలో అనేక క్రూసైడ్స్ ఆయన నిర్వహించారు. ఒక సందర్భంలో ఆయన ఇలాగే వాక్యాన్ని అందిస్తున్నప్పుడు కొంతమంది ఆ వాక్యాన్ని, ఆయన పరిచర్యను పాడు చేయాలని ఆయన విరోధంగా మాంత్రిక శక్తులను, అపవాది శక్తులను, చేతబడి శక్తులను ఆయన మీద ప్రయోగించడం మొదలుపెట్టారట. దేవుని సేవకుడి మీద ఎలాగైనా సరే ఆయన కృంగిపోవాలి, ఎలాగైనా సరే ఆరోగ్యం చెడిపోవాలి, ఆయన మరణించాలనే ఉద్దేశంతో మాంత్రిక శక్తులు నమ్మేటువంటి వారు, తాత్విక శక్తులు, చేతబడి శక్తులు నమ్మేటువంటి కొంతమంది ఆ మీటింగ్ ప్రక్కనే ఒక చిన్న సెటప్ వేసుకుని ఆ దయ్యాల్ని లేకపోతే ఆ మాంత్రిక శక్తుల్ని దేవుని సేవకుడిని ప్రయోగిస్తున్నారట. ఎప్పుడైతే దేవుని సేవకుడు యేసయ్య నామం ఎప్పుడైతే ప్రొనౌన్స్ చేస్తున్నాడో, యేసయ్య నామాన్ని ఎప్పుడైతే ప్రకటిస్తున్నాడో, in the name of Jesus అని ఎప్పుడైతే ప్రకటిస్తున్నాడో, ఆ దయ్యాలు ఎవరైతే ప్రయోగిస్తున్నారో వారు ఒక 4-5 అడుగులు ఎగిరి కింద పడుతూ ఉండేటువంటి వారట. ఆశ్చర్యం అనిపించేది, ఏంటి ఆ నామాన్ని పలుకుతున్నప్పుడు మాలో ఇటువంటి ప్రతిఘటన వస్తుంది ఏంటి? ఆయనకి మీదకి ఎన్ని అయితే మాంత్రిక శక్తులు ప్రయోగిస్తున్నామో అవి రిటర్న్ అవుతున్నాయి.
నిజంగా ఆయన ఆరాధిస్తున్నటువంటి దేవుడు చాలా గొప్పవాడు, ఆ యేసు నామం చాలా శక్తివంతమైనది అని ఆ మాంత్రిక శక్తులు ప్రయోగించేటువంటి వారు దేవుని సేవకుడి దగ్గరకు వచ్చి ఆయన పాదాల మీద సాష్టాంగపడి, అయ్యా, మీరు పూజిస్తున్నటువంటి దేవుడు గొప్పవాడు, మీరు ఆరాధిస్తున్న దేవుడు అన్ని మాంత్రిక శక్తుల కంటే, దయ్యపు శక్తుల కంటే గొప్పవాడు అని వారు ప్రభుకి వారి జీవితాన్ని సమర్పించారట. ఎందుకు మాట చెప్పానంటే, ఈ ప్రపంచంలో యేసయ్య నామం శక్తివంతమైనటువంటి నామం, యేసయ్య నామం ప్రభావవంతమైనటువంటి నామం, యేసయ్య నామంలో శక్తి ఉంది, యేసయ్య నామంలో విడుదల ఉంది, యేసయ్య నామంలో స్వస్థత ఉంది, యేసయ్య నామంలో ఆదరణ ఉంది, యేసయ్య నామంలో అభిషేకం ఉంది, యేసయ్య నామంలో ఆశీర్వాదం ఉంది. ఆ నామాన్ని మనం ఎప్పుడైతే విశ్వాసంతో ఉచ్చరిస్తామో అద్భుతాలు మన జీవితంలో పొందుకుంటాం. ఎస్తేరు గ్రంథంలో ఎస్తేరు గురించి మనకు తెలుసు. తన పిన తండ్రి అయినటువంటి మొర్దెకై, వారిద్దరి మీదకి ఒక దుష్ట స్వభావం కలిగినటువంటి హామాను ఎస్తేర్ని ఎలాగన్నా గద్దె దిగ్గించాలా, వీళ్ళేంటి రాణి అయిపోవటం, ఎస్తేరేంటి రాణి అయిపోవటం అని చెప్పి క్రోధంతో అసూయతో హామాను మొర్దెకై మీద పన్నాగాన్ని పన్నాడు. మొర్దెకైని ఎలాగన్నా చంపాలి, ఉరికమ్మ ఎక్కించాలని 50 మూరల ఉరికమ్మాన్ని త్రవ్వాడు. త్రవ్వితే అద్భుతం ఏంటి తెలుసండి, దేవాది దేవుడు తను మొర్దెకై మీదకి ఏదైతే ఆపద, ఏదైతే పన్నాగాన్ని పన్నాడో ఆ పన్నాగం బెడిసికొట్టింది. ఏ ఉరి శిక్షనైతే, ఉరికమ్మాన్ని అయితే తవ్వాడో అదే ఉరికమ్మలో ఆ వ్యక్తి ఉరి తీయబడతాడు. ఎందుకు మాట చెప్పానంటే, నీకు విరోధంగా రూపించబడిన ఆయుధం వర్ధిల్లన్నాడు. ఎవడు తీసుకున్న గోతులో వాడే పడతాడు. ఎప్పుడు పడతాడు తెలుసండి? నీవు నీ జీవితాన్ని ప్రభుకు సమర్పించినప్పుడు, ప్రభు కొరకు నువ్వు జీవించినప్పుడు. మొర్దెకై భక్తిహీనుడిగా ఉంటే అద్భుతం జరిగి ఉండేటువంటిది కాదు. మొర్దెకై దేవుని భయభక్తులు కలిగి లేకపోయినట్లయితే అద్భుతాన్ని పొందుకునేటువంటి వాడు కాదు. మొర్దెకై ఒక గొప్ప దేవుని ఆరాధికుడిగా కనబడుతుంటాడు. యూదుడు, నిజంగా మొర్దెకై యూదుడు. నేను చాలా సందర్భాలు చెప్పాను, యూదులకి కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు ఉంటాయని. ప్రతి యూదుడు కూడా సున్నతి చేయబడతాడు. ప్రతి యూదుడు కూడా వారానికి రోజుకి 5 సార్లు ప్రార్థన చేస్తాడు. ప్రతి యూదుడు కూడా తన యొక్క సంపాదనలో దశమ భాగాన్ని నమ్మకంగా ప్రభువుకు చెల్లిస్తాడు. ఇంకో మాట చెప్పాలంటే ఉపవాసం, వారానికి 2 సార్లు ఉపవాసం ఉంటాడు యూదుడు. సో ఈ యొక్క మొర్దెకై కూడా యూదుడిగా ఉన్నాడు, దేవుని భక్తులు కలిగినటువంటి వాడు. అందును బట్టి తన మీదకి ఆ రూపించబడిన ఏ ఆయుధం కూడా వర్ధిల్లబడలేదు. దేవుడు గొప్ప జయ జీవితాన్ని ఇచ్చాడు.
రాత్రి అర్ధరాత్రి వేళ రాజుకి నిద్ర పట్టకుండా చేసి సమాచార గ్రంథాన్ని తెప్పించుకుని దాన్ని చదవటానికి దేవుడే ఆలోచన ఇచ్చాడు. ఆలోచన చేయండి, దేవుడు తగిన కాలమందు ఆయన స్పందించేటువంటి వాడు, ఆయన తగిన కాలమందు ప్రతిస్పందించేటువంటి వాడు. Is a climax hero. ఏసే ఎవరు? Is a climax hero. క్లైమాక్స్లో వస్తాడు ఆయన, వచ్చి అద్భుతాన్ని తారుమారు చేసేస్తాడు. అప్పుడు వరకు పరిస్థితులన్నీ కూడా తారుమారుగానే ఉంటాయి, అప్పుడు వరకు పరిస్థితులన్నీ కూడా విషమంగానే ఉంటాయి. ఏంటి నా పరిస్థితి ఇలా అయిపోయింది అనుకుంటాం, ఏంటి నా పరిస్థితి ఇంత భయంకరంగా మారిపోయింది అనుకుంటాం, ఏంటి నా పరిస్థితి ఇలా అయిపోతుంది అనుకుంటాం. కానీ దేవుడు తగ్గిన కాలమందు క్లైమాక్స్లో ఆయన మొత్తం సీన్ అంతా రివర్స్ అయిపోద్ది. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దానికి గొప్ప ఉదాహరణ యోహాను సువార్త 2వ అధ్యాయంలో వివాహం జరుగుతుందండి. ఎంతో ఘనంగా వివాహం జరుగుతుంది. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ద్రాక్షరసం ఇస్తున్నారు. ఎంతో ఆనందం ఉంది, సంతోషం ఉంది. ఆ సంతోషం అంతా కూడా ఆవిరైపోయింది ఆ పెళ్లి ప్రధానికి. ఎందుకంటే ద్రాక్షరసం అయిపోయింది, వచ్చినటువంటి వారికి ఇవ్వటానికి ఏమీ లేదు. పెండ్లికి వచ్చినటువంటి వారికి ద్రాక్షరసం అయిపోతే ముఖమంతా కూడా చాలా విచారంతో ఉంది. ఆ సందర్భంలో యేసు ప్రభు తల్లి దగ్గరికి ఆ పెళ్లి ప్రధాని వెళ్ళి, అయ్యమ్మా ఇది మా సమస్య, ప్రభుకి ఏమైనా చెప్తామనంటే ఆ ప్రభు తల్లి మరియా యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇదయ్యా సమస్య, చాలా విచారంతో ఉన్నారు, ద్రాక్షరసం అయిపోయింది అని అన్నప్పుడు అప్పుడు ప్రభు అంటాడు, నా సమయం ఇంకా రాలేదమ్మా అన్నాడు. My time is not yet come. నా సమయం ఇంకా రాలేదన్నప్పుడు తల్లి ఇంకేం మాట్లాడలేదు, వెళ్ళిపోతుంది. కానీ కాసేపటికి ప్రభు తన సమయాన్ని గుర్తించి పరిచారకులను ఇలా రమ్మని పిలిచి పరిచారకులతో మాట చెప్తున్నాడు, ఆ రాతి బాణలను నీళ్లతో నింపండి అన్నాడు. ఆ రాతి బాణలను, 6 రాతి బాణలు ఉన్నాయి, 6 రాతి బాణలను నీళ్లతో నింపండి అన్నాడు. నింపిన కాసేపటికి అంటున్నాడు, ఆ నీళ్లను పంచిపెట్టండి అన్నాడు. ఏమంటే ద్రాక్షారసానికి బదులుగా నీళ్లు ఇస్తే గెస్ట్లు అంత ఈజీగా తీసుకోరు. మాకు నీళ్లు ఇస్తావా, మా ఇంట్లో లేవని ఇక్కడికి వచ్చామనుకుంటావా, వచ్చి ఇలా అవమానిస్తారని రకరకాలుగా మాట్లాడతారు. కానీ ఆ నీళ్లను అంతిమ స్థితిలో, అంటే ఎండ్ స్టేజ్లో దేవుడు ద్రాక్షరసంగా మార్చేశాడు. వారు పోసినప్పుడు నీళ్లే, వారు ఆ నీళ్లను పంచిపెడుతున్నప్పుడు అవి నీళ్ళుగానే ఉన్నాయి. కానీ ఎప్పుడైతే వారు ఆ నోట్లోకి దాన్ని తీసుకుంటా ఉన్నారో అక్కడ దేవుడు ద్రాక్షరసంగా మార్చేశాడు. హల్లెలూయా.